హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు నా స్టైల్లో Chicken FRY అనేది ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి మీరు నా స్టైల్లో చేసి చూడండి. Chicken FRY చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో వేయించుకోండి. ఆనియన్స్ అనేవి త్వరగా వేగిపోతాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంతవరకు. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని పుదీనా కూడా వేగేంతవరకు కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్నది హాఫ్ కేజీ చికెన్. హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది చికెన్. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితేనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, కలపాలి. కలుపుతూ మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి కర్రీ అనేది. చికెన్లోనే వాటర్ వస్తాయి, ఆ వాటర్తోనే చికెన్ మొత్తం కుక్ అయిపోతుంది. ఇప్పుడు కాస్త పుదీనా వేసుకోవాలి. పుదీనా వేయడం వల్ల మళ్ళీ ముక్కకి పుదీనా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. మా వారికి పుదీనా అంటే ఎక్కువ ఇష్టం, అందుకే నేను పుదీనా ఫ్లేవర్ కొంచెం ఎక్కువగానే వేస్తాను. చూడండి, వాటర్ వచ్చాయి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టాలి. మూత పెడుతూ మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫ్రై కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఇలా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా కర్రీ అనేది. ఇప్పుడు కారం వేసుకోవాలి. చిల్లీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేనైతే 3 టీ స్పూన్స్ కారం వేసాను. మీరు సాల్ట్ కూడా వేసుకోండి. నాకు సాల్ట్ నేను ఫస్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ పచ్చివాసన, కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాలి. చూడండి, మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు కర్రీ అనేది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చితేనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye all. Thank you for watching.